కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం గుర్రంపాలెం గ్రామంలో వైసీపీ నాయకులు ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశంలో ముఖ్య అతిథిగా మాజీ మంత్రి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోట నరసింహం, యువ నాయకులు తోట రామ్జీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో వైసీపీని గెలిపించాలని కోరారు. సీఎం జగన్మోహన్ రెడ్డి అందిస్తున్న సంక్షేమ పథకాలు అమలు కావాలంటే మరొకసారి ముఖ్యమంత్రిని చేసుకోవాలన్నారు. అదేవిధంగా గుర్రంపాలెం గ్రామం అంటే తనకి చాలా ఇష్టమని, గుర్రంపాలెం గ్రామంలో మౌలిక వసతులపై దృష్టి సారిస్తూ తాను మంత్రిగా ఉన్నప్పుడు డ్రైనేజీలు, సీసీ రోడ్లు మెరుగుపరిచానని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ చెలగల దొరబాబు, జెడ్పీటీసీ ఉమ్మి రఘురాం, వైసీపీ నాయకులు తోట అయ్యన్న, గపూర్, అబ్బిరెడ్డి వీరబాబు, పడాల రాజశేఖర్, అడ్డాల దుర్గబాబు, అడ్డాల సుబ్బారావు, చీపురుపల్లి లక్ష్మీరాఘవ, బీసీ నాయకులు కోర్ని గంగరాజు, అప్పుకొండ అర్జునరావు, మువ్వల వీరబాబు, అప్పుకొండ అప్పలరాజు, బోరనాగు, ఎస్సీ నాయకులు ఏలేటి శోభన్ బాబు, ఏలేటి నాని, గోనిపాటి రాజు, షేక్ సయ్యద్ బాబ్జీ మరియు వైసీపీ అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గోలిపాటి బుజ్జి కూడా పేరు మీద ఆహ్వానించామండి. కుమారస్వామి కూడా పేరు మీద ఆహ్వానించామండి. మరి బీసీ మరి మరి మా ద్వారపూడి వెంకటేశ్వరయ్య, బాదంపూడి వెంకటేశ్వర.
అడిగారు. తప్పనిసరిగా త్వరలోనే అక్కడ కూడా కమ్యూనిటీ హాల్ కట్టించే ఏర్పాటు కూడా చేయడం జరుగుతుంది. ఆ రకంగా మరి మీ గ్రామానికి సంబంధించినటువంటి ఏ సమస్య ఉన్నా సరే తప్పనిసరిగా మేము అటెండ్ అవ్వడం జరుగుతుంది, పరిష్కరించే కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. మరి ఈరోజు అలాగే ఉన్న కట్టే కార్యక్రమాల్ని మనం చేసుకుని వెళ్దాం. అలాగే మరి జగ్గంపేట నియోజకవర్గ పరంగా తీసుకుంటే మరి నేను ఎమ్మెల్యేగా 2004లో నెగ్గాను మీ అందరి సహాయ సహకారం వల్ల. నెగ్గిన తర్వాత ఈ నియోజకవర్గానికి కావాల్సినటువంటి అవసరాలు ఏంటి అన్నది గుర్తించాం. అందులో ప్రధానంగా మన పిల్లలు చదువుకుంటున్నారు. చదువుకునేటువంటి పిల్లలకి మరి మన జగ్గంపేటలో ఇంటర్మీడియట్ తోటి అయిపోతుంది. ఇంటర్మీడియట్ అంటే 10 తర్వాత 11, 12 ఇంటర్మీడియట్ చదివిన తర్వాత మనకి పై చదువులకు వెళ్ళాలంటే, అంటే డిగ్రీకి వెళ్ళాలంటే భయపడి పిల్లల్ని 10th class తర్వాత ఇంటర్మీడియట్ తర్వాత మార్పించేసేవారు అప్పట్లో. నేను అది గుర్తించి మరి దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దృష్టిలో పెట్టి మన జగ్గంపేటకి మొట్టమొదటిగా డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చాం. ఆ రకంగా ఈరోజు డిగ్రీ కాలేజ్ కట్టించే కార్యక్రమం చేస్తాం.
నా టైంలోనే డిగ్రీ కాలేజీ 12.5 కోట్ల రూపాయలతోటి నిధులు తీసుకొచ్చి కట్టించే కార్యక్రమం చేయడం జరిగింది. అంతేకాదు మనకి ఇక్కడ పూరి గుడిసెలు ఉంటాయి. పూరి గుడిసె గంటల కారు అంటాం, ఫైర్ ఇంజిన్ అంటాం. ఆ గంటల కారు పిల్లలంటే పెద్దాపురం కానీ పత్తిపాడు కానీ పిల్లలు. అవన్నీ వచ్చే లోపల ఇవన్నీ కాల్చి బూడిదైపోతాయి. ఆ పక్కన ఉన్న ఇల్లు కానీ పెంకుటిల్లు కానీ అన్నీ కూడా కాలిపోయాయి. ఆ రకంగా ఉండకూడదని మన జగ్గంపేటలో కూడా ఫైర్ స్టేషన్ కావాలని గతంలో ఎవరు కూడా చేయలేదు. నేను ముఖ్యమంత్రి గారు దృష్టిలో పెట్టి మన జగ్గంపేటలో ఫైర్ ఇంజిన్ తీసుకొచ్చాం. అది నాకు అత్యంత ఆప్తులైన శ్రీ రాఘవ్ గారు, లక్ష్మీ రాఘవ్ గారు, మరి రాఘవ్ కానీ వీరబాబు గారు కానీ మరి ఈ గ్రామానికి సంబంధించినటువంటి సమస్యల్ని మరి మనందరికీ గుర్తు చేయడం జరిగింది. మీ గ్రామంలో ఏం చేసామన్నది మరి ఆయన చెప్పడం జరిగింది. వీరబాబు చెప్పాడు. ఎవరో ఏదో అన్నారు, దానికి ఆయన మనస్తాపం చెంది మా గ్రామంలో ఇన్ని పనులు చేశారు తోట నరసింహ గారు అని ధైర్యంగా చెప్పాడంటే మనం చేసాం కాబట్టి చెప్పాడు, చేయలేకపోతే చెప్పలేదు. అన్ని అబద్ధాలు ఆడాలి, అబద్ధాలు ఆడాలంటే రావు. ఒక అబద్ధం ఆడితే 100 అబద్ధాలు ఆడాలి. మరి ఆ రకంగా కాకుండా మన నిజమైన పనులు చేశాం కాబట్టి ఈరోజు ఈ గ్రామానికి సంబంధించినటువంటి కార్యక్రమాల్ని చాలా చక్కగా వివరించారు వీరబాబు గారు. మరి వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మీ గ్రామానికి చేసినటువంటి కార్యక్రమాలు, మరి నేను చేసినటువంటి పనులు, నేను 2 సార్లు ఎమ్మెల్యే అయ్యాను, మీ అందరికీ తెలుసు, మంత్రి అయ్యాను, ఎంపీ అయ్యాను. ఆ సందర్భంలో అనేక కార్యక్రమాలు గ్రామాల వారీగా చేసుకుని వచ్చాను. మరి ముఖ్యంగా మన గుర్రంపాలెం గ్రామం అంటే మనకు గుర్తొచ్చేది పడాల చంటిబాబు గారు. పడాల చంటిబాబు గారు అంటే మీ అందరికీ తెలుసు, మరి కోలా శంకర్గా ఉండి ఆయన పాప అందరితోని మంచిగా ఉండేటువంటి వ్యక్తి. మేము ఎప్పుడు వచ్చినా సరే ఇక్కడ ఆయన దగ్గరికి వెళ్ళాం, వీరబాబు గారు కానీ రాఘవ కానీ అందరూ అక్కడే కూర్చునేవాళ్ళు. అక్కడి నుంచే కార్యక్రమానికి వెళ్ళడం కూడా జరిగేది. ఆ రకంగా మరి పడాల చంటిబాబు గారిని మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. చాలా చాలా అభిమానించేవారు. మా అన్నగారు వెంకటాచలం గారు కానీ నన్ను కానీ చాలా అభిమానంగా మరి చంటిబాబు గారు ఉండడం జరిగింది. ఆయన మరి ప్రమాద దురదృష్టవశాత్తు మన మధ్య లేకపోవడం బాధాకరం. ఏదైనా ఈరోజు ఒక చక్కటి కార్యక్రమంలో మీ గ్రామానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు, మరి ముఖ్యంగా కావాల్సినటువంటి సమస్యలు కూడా చెప్పారు. ఇళ్ల స్థలాల గురించి కానీ, ఇల్లు కట్టించే కార్యక్రమాల గురించి కానీ తప్పనిసరిగా అధికారులతో మాట్లాడి ఇక్కడ మరి 7 ఎకరాల స్థలం తీసుకున్నారు. దానికి సంబంధించినటువంటి పట్టాలు ఏ రకంగా ఇచ్చారు, ఎంతమంది ఇల్లు కట్టుకుంటా ఉన్నారు, ఎంతమంది కట్టుకుంటారు అన్న దాని మీద వివరంగా చెప్పారు. తప్పనిసరిగా అధికారులతో మాట్లాడి దాని మీద మేము త్వరలోనే నిర్ణయం తీసుకోవడం కూడా జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాం.